Hi guys, welcome to my channel Mahesh Prasanna vlog.
Mahesh Prasanna Vlogs. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాము.
Mahesh evening ఓనర్ని అడిగేసి వచ్చిండు, ఎందుకంటే మా అమ్మోళ్ళ ఊరికి వెళ్తున్నాం మేము.
అది ఎందుకు నా నైట్ మా అక్క ఏం ఫోన్ చేసింది, అక్క అత్త ఫోన్ చేసి మాదిరిగానే అది ఇది చెప్పేతలకి అనేది. మళ్ళీ నేను ఈరోజు హాలిడే పెట్టుకొని సాయంకాలం వెళ్తున్నా.
వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నామో ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది.
ఏం దానికి వెళ్తా, అది కరెక్ట్. అయినా తమ్నేలు చూసినా కూడా అర్థమైపోతుంది, మరి చూడాల్సిన అక్కర్లే.
అంటే అంతగా అర్థం కాదు కదా,
అది కొద్దిగా పర్లే.
మాది నాకు కొద్దిగా ఏదో చాక్లెట్లు పంపించుంటే అందుకు వెళ్తున్నాం.
అదే ఎక్కడి నుంచి పంపించింది?
కత్త
ఖత్తర్. ఖత్తర్ నుంచి ఇప్పుడు మా అత్త వాళ్ళ ఊరికి పార్సల్ అయితే పంపించిందంట, అందుకని తీసుకోరన్నట్టు.
అంటే మనకు కాదు, అంతా వాళ్ళ కూతురికి కానీ వాళ్ళకి వేసింది, అందుకే నాకు చాక్లెట్లు అంటే అంటే పంపించింది.
అవును, ఇంకే నీకు పంపించేది వాళ్ళ కూతురు.
నాకు బాగా ఇష్టం అదే.
అందుకోసం అందుకని నువ్వు సెలవు పెట్టుకో, ఈ మాదిరి పోవాలా, అది కానీ ఇది కానీ. అవునా సరేలే పటైతే వెళ్దాం, ఎందుకు కాదనాలా, మళ్ళీ పండగ సీజన్లో ఆడికి ఇప్పుడు అడిగే తెలుగు తెలుసా, ఆ పండగ సీజన్ కదరా తెలి అంతే.
అందుకే మళ్ళా పండుగ సీజన్లో నీకు సెలవులు ఇవ్వరు.
అప్పుడు అనిపించదు, ఛ ఏం చేద్దాము తప్పదు.
పది అందుకనే వెళ్తున్నాం.
వెళ్తున్నా రా, వెళ్దాం రా. మేమైతే తినేసాం, ఇంకా బయలుదేరుతున్నాం గాయస్.
నా బస్సులో వెళ్ళాలంటే భలే ఇష్టం.
ఇప్పుడు బస్సులో వినాలా, బైక్ కూడా లేదు.
ఏమంటే ఏమంటే ఏదన్నా తింటా వెళ్తా ఉంటే భలే ఉంటుంది. ఇప్పుడు నాకు రేగాలు కావాలి,
ఈ మా వైఫ్ చిన్న కోరికలు లేవు.
నాకు రేగాలు కావాలి.
ఆడే ఉంటాయి లేదు ఫస్ట్ అది చూడు, రేగ్గాల కోసం అంటా ఉన్నా.
ఉండా
అవేంది అత్త అవేదో ఏదో ఉన్నదండి, తీసుకోరా కవర్ అయిందా
మన కిషోర్ వచ్చి ఏం లేదప్ప,
పా.
ఇది ఇది ఎత్తుకోమా ఎత్తుకోరా, మళ్ళా పోయేటప్పుడు పోయేటప్పుడు సామాన్లు ఎత్తుకోబోదు, ఇది ఎత్తుకోరా అని నిన్నాము.
ఇది ఇది ఇప్పుడు మా అత్త మర్చిపోయింది అందుకని. అబ్బా
చిన్న సామాన్లు కాదు, పెద్ద పెద్ద సామాన్లు, పెద్ద పెద్ద సామాన్లు.
పా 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 టైం అయింది పా. ఏమో అడిగిపోయి చూసే తెలుసు, చిన్నటే పెద్ద మనకాడ తెలుసు చెప్పా, నీకు తెలీదు నాకు తెలీదు.
నువ్వు పెట్టుకో ఫోన్, ఇది ఎత్తుకోరా వన్నేనా,
పట్టుకోరా, నువ్వు పెట్టుకో, ఏమన్నది పో, లైట్లు ఆఫ్ చేసిరా పాప.
నువ్వు పట్టుకోరా ఇవే, నువ్వే పట్టుకో.
ఏమా ఏమి చెప్పా, అది ఏమది?
అంతే
ఒకవేళ కూర ఇప్పుడు కోడూరుకి మా టౌన్ కానీ వెళ్తామా,
అంతంత కట్టు సంచులు నేనేం ఉన్నానా?
ఎత్తుకోరావాలా, ఎత్తుకోరాకుండా ఉంటే అట్ట అరమాటలు మాట్లాడుతూ ఉంటావా? ఆంటీ వాళ్ళకి చెప్పు సరేనా, మాదిరి ఊరి దాకా వెళ్తున్నాం ఆంటీ, వెళ్ళేసి వచ్చాము అని చెప్పా. బస్సు అయితే వచ్చింది, వెయిట్ ఫుల్ జనాభా ఉన్నారు బయట, ఆధారం కూడా. ఓహో ఆడు చూడు, దాన్ని ఏమనాలా? రా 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 వెళ్దాం రా. పా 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 ఎక్కు పా. అంత ఎదురైతే అటు చెప్పా, ఆ పక్క ఆవచ్చాను చూసుకునేవాళ్ళ
నేను చూసుకోలే, నువ్వు వీడియో తీస్తా ఉన్నావు, నేను చూసుకోలే.
చూసుకోవాలా అందుకే.
అది ఇంత ఉన్నది.
ఎంతంటే
వచ్చేసిన.
ఆ వచ్చినా భయమే, ఏది వచ్చినా భయమే. ఎట్రా ఏగేదిరా అనిపిస్తుంది ఒక్కోసారి.
రేగేలు.
రేగ్గాలు ఏమి లేవు. బస్సు వచ్చింది ఫస్ట్ చూడు, తర్వాత రేగ్గాలు కానీ. నేను కూల్ డ్రింక్స్ అవి తీసుకుందాం అనుకున్నాను నీకు. బస్సు వెళ్ళిపోతా ఏం చేయాలని చెప్పా.
సర్లే.
సరేలే బస్సు అయితే బయలుదేరింది, మేమైతే బయలుదేరుతున్నాము. అత్తారింటికి నేను ఎత్తుకోపోతాను, నువ్వు ఎత్తుకోమాతాను నేను ఎత్తుకోమాతాను చెప్పా, నేను ఎత్తుకోమాతా.
నువ్వే అంటే బై బై దిగినాము. ఇంకా మా అన్న వస్తే తీసుకెళ్తాడు.
పుల్లంపేట దగ్గర సిగ్గు లేకుండా నవ్వుతున్నా చూడు ఇప్పుడు కొట్టేతలకి నిన్న. నీ నీకు ఒకరోజు
నువ్వు కొట్టు పడేస్తాను నేను అట్టే.
పడేసుకో. ప్రసన్న ఏమనిందంటే నువ్వు కానీ కొట్టినావు ఆడిపోయి ఉంటాను అని ఆ పక్క. నేను చెప్పిన నువ్వెవరో నాకు నాకు సంబంధం లేదు, పోయాడు పో పో నాకేమా
సరే పోతున్నా అయితే. పోతా, ఈడు నిలబడుకుంటా.
ఇవే తగ్గించుకుని.
అమ్మ అయితే అప్పుడా బస్సులో వచ్చేటప్పుడా, అంటే బస్సులో ఎక్కుతారు కదా చిన్నపిల్లప్పుడా, నీకు పదమూడు ఏళ్ళని చెప్పు అని చెప్పమంటది. పదమూడు పన్నెండే టికెట్ హాఫ్ టికెట్ కొట్టేస్తారని వయసు తక్కువ చెప్పమంటది.
రికార్డింగ్ చేయలే, రికార్డింగ్ చేయొచ్చే కదా అన్నీ. ఏదో కుక్కలాగానే గలగలగా బాధ వచ్చివే మాట్లాడుకున్నప్పుడు మాట్లాడు పో.
ఉండి ఇప్పుడు మా అన్న వచ్చాడు, వెళ్ళిపోతాను.
నేను ఇదా ఇటు కోడరు పోతా, నాకేం భయమా?
పో.
నాకు ఆ టైం భయలే పో. అదే దాన్నే ఎక్కించేసాను కదా బస్సు, మళ్ళీ ఇంత దూరం వచ్చి నాకు ఛార్జీలు పక్క మళ్ళీ అవును పోనా ఎదవా.
ఇదో
పది రూపాయలా రైగాలే లే ఉంటే కదా.
రేగలు తీసుకుని అంటే తీపిన కూడా తీపిలో మన చేను కాడికి వస్తుంటాయా?
సరేలే బాయ్. రా ఏం కావాలి తీసుకో, మనం మాట్లాడదాం. మిక్చర్ షాప్కి అయితే వచ్చినాము, ఏదో కావాలంట ప్రసన్నకి తీసుకొని. ఏం తీసుకుంటావా?
మనం పప్పుంట్లో తీసుకున్నామా?
పప్పు అంటలా?
మనకి మనకి ఇంటి
సరేలే సరే, ఎందుకులే మళ్ళీ తీసుకుందాం వచ్చేటప్పుడు.
వచ్చేటప్పుడు నైట్ నువ్వు కూడా ప్యాకెట్
సరేలే సరే సరే తీసుకో తీసుకో, నీకు ఇష్టం వచ్చినట్టు తీసుకోలే. నేను వచ్చి
భలే ముప్పై రూపాయలే కదా.
ఏం కాదులే వద్దులే, ఈ వచ్చాలి మూడు చాలు చాలు, వద్దు వద్దు.
నువ్వే
ఈయన
నీకు రూపాయికి
కవర్ మర్చిపోయి అన్న పెట్టేసింది.
ఆ బ్రో, ఇందాక పిలుస్తా మళ్ళీ మీరు ఏడపోయినారు కనిపిలే.
నేను అదే లే లే మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏది కవర్ అంటే
కవర్ ఏంటి ఉంటుంది.
తీసేసి ఏం కాదు ఉంటాయి.
అంతేలే, ఉంటాయి, ఆడిపోతుంది ఎవరన్నా కూడా.
మళ్ళీ ఏది బా కవర్ అని నన్ను అడుగుతావు, నేనేం చేయాలి? నీ ఆడు పెట్టించింది ఎవరు తీసుకురావాలి దీన్ని? ఎవరు తీసుకురావాలంట?
నువ్వు నీకేమే నీకు తెచ్చేదానికి
ఎవరా? నేనంటే మాట్లాడతాను, నీకేమని తెలివి చెప్ప. ఆ డబ్బులు కట్టేలోని పెట్టేసామని వచ్చింది ఇది కవర్.
నేను అమ్మతో మాట్లాడుతా.
కవరే చూడు, నిన్ను చూసేదానికి ఏంది గుండు గిండు ఏంది నువ్వు అన్నీ మారిపోయినావే.
ఏంది
ఇదే మెత్తేదే మెత్తేదే అద్దో.
తినేలడు తిన్నావా?
ఇప్పుడు ఇంటికైతే వచ్చేసినాము. వాడు చూడు నిన్ను చూసి పరిగించినాడు వాడు. ఏ తుషారా సైకిల్ ఆడింది నీకు? వా వావ్ సూపర్ ఉన్నాయి బా. అంటే రావా పట్టు పండు ఊడిపోయింది తుషారాకి. మా తుషారాకి పండు ఊడిపోయింది.
నువ్వు మాట్లాడు
ఏ నేనే పిల్లున్నా ఎత్తుకొచ్చాడు పెడుతున్నావు అన్నీ.
మాట్లాడు.
వద్దులే మాట్లాడొద్దు ఏమొద్దు. చూడు
ఆ మసాలా కట్టి రావాలి మా చూడు
ఈ బ్యాగ్ అటు జరుపుకో.
జరిపో. ఏమే మాట్లాడతావా?
ఇట్లు జరుపుకో, నేను ఆడుండాలా?
ఎట్టయినా జరిపో.
ఇటు ఇట్లా యువతలు కాలు పెట్టుకుంటే
ఇట్లు జరుపు.
ఇట్టు ఇట్ట జరిపు, ఇట్ట ఇట్ట జరుపు అంటే
కూర్చేసేమే.
నాకు మెంటల్ వచ్చిందనుకో.
సర్లే అయ్యా, ముందు జరిపేసి అవలేసుకో గుడిలో. అది అని మాట మాట్లాడతావా?
అది జరిపో అది.
మాట్లాడితే దండుగా గవ గవ మాట్లాడతా కుక్కలాగా.
ఎన్ని కింద
అవును తుషారా ఏమిలే
వద్దు, ఏమొద్దు.
బరువు
వెయ్యి కింద నీళ్ళు చూసుకొని ఐమిని ఏం కాబట్టి చూసుకొని ఇంకేమన్నా?
నేను ఎక్కుతా.
అది చలిపోతున్నది, ఆడనే వేసుకున్నా.
సరే, కింద వెయ్యి.
చలికోట అవన్నీ తీగ.
ఇట్లా వేసుకోవాలన్నమాట.
అవును ఇక్కడికి వచ్చే తలకి కలర్ అయిపోతున్నది. నాకు భలే ఇష్టం ఈ మాదిరి అంటే చికెన్. ఇక్కడ పెట్టేసినావా? వా ఎమ్మి ఎమ్మి రసము. నా చికెన్ పెడతా ఉన్నా మా వైఫ్. వావ్ స్వాత్త సూపర్గా చేస్తుంది, నా బాగా ఇష్టం.
బాగుందా?
కాలు కాలుతా ఉంటుంది సల్లారిని.
ఎంత బాగుందో చల్లగా.
మేము అప్పుడప్పుడే బయలుదేరుతా ఉన్నాము ఇంటికి. సాయంకాలం అత్తాలూరికి వెళ్ళాము.
అవును, నైట్కి మీరు పోయింది ఎందుకే లేట్ పోయినా ఏమంటే మహేష్ నువ్వు నువ్వు మళ్ళా ఎందుకంటే ఉండు మళ్ళా షాప్కి వెళ్ళాలి కదా మరి, అందుకోసం అదే
మళ్ళీ నైట్ చాలా లేట్ అయిపోయింది. లేట్ చేసింది ఎవరు? నువ్వే. బస్సు చూడు ఒకసారి, వావ్, ఫుల్ ఏసీ, భయంకరంగా ఉన్నది. నీకు ఇలాంటి దాంట్లో నీకు ఎక్కడికైనా ఒకసారి ట్రూ కదా, లేకపోతే నెక్కిన మొఖాలు అయితే కదా ఎడకన్నా పోయి చూసి నువ్వు.
ఫస్ట్ టైం నేను ఎక్కడం ఇది. ఎవరు
నేను ఎన్నిసార్లు వెళ్ళా, నేను చాలా సార్లు వెళ్ళా.
నువ్వు ఎక్కిన? అమ్మ చాలా మాట కదమ్మా,
హైదరాబాద్ వెళ్ళేటప్పుడు నాలుగు సార్లు. అవునా?
మరి చాలా మాట నాలుగు మాట
ఇది కూడా చూడు ఏసీదేగా.
దేవుడు దేవుడు ఆపినారు వాళ్ళు, మంచోళ్ళు అన్నోళ్ళు.
ఆపినారు. అవునవును కరెక్ట్. గజని
ఇంకా హాఫ్ అన్ అవర్ కల్లా అంటే స్పీడ్ ఇవి ట్రావెల్స్ ఎక్కువ స్పీడ్ పోతారు, స్మూత్గా వెళ్తారు.
ట్రావెల్స్ చాలా స్పీడ్ పోతాయి. అవునవునవును.
అంటే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అంతే.
ఏ లగ్జరీగా కూర్చోన్నది భయం ఏమో, ఏమి కాదు బుక్ చేసేటట్టు ఇక్కడ దీనికి.
మేము ఈ బస్కి వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది బస్ అయితే.
లగేజ్ నా దగ్గర ఇచ్చి నువ్వు నడుచుకుంటా అవసరం సింపుల్గా చూడ బ్యాగ్ ఏం లేదు.
అన్నకి thanks చెప్పిన, thanks అన్న అంటే సరేమ్మా అన్నాడు.
ఎప్పుడైనా
ఇప్పుడే దిగేటప్పుడు చెప్పిన, ఈ టైంలో ఆపడం అంటే ఆ ట్రావెల్స్ బస్సులో ఆపరు కొంతమంది.
ఎవరు డ్రైవర్ అనుకా? అవును ఎవరు డ్రైవర్ అనుకన్నావా?
ఆహా ఇంకొకన్న పక్కన Thanks నాన్న, సర్లేమ్మా అన్నాడు.
ఏమన్నాడా?
సో గైస్ మొత్తానికైతే వెళ్ళిపోయాము.
అయినా కూడా మేము ఆపుతాడా లేదా డౌట్ డౌట్ కనుక్కున్నాం. ఆ అన్నకి thanks చెప్పుకోవాలి అంటే మన వీడియో చెప్పిందంట.
చెప్పినా కూడా నేను అన్నకే Thanks నా అని చెప్పిన. అంటే ఈ టైంలో ఆపినారంటే చాలా
అదే కదా, కొంతమంది అయితే ఏంది లేదు ఇది అనుకొని ఉంటారు.
ఆపరు మరి.
ఆహాహా,
సామాన్యంగా ట్రావెల్స్ బస్సులు అంటే బుక్ చేసుకునే వాళ్ళనే ఆపుతారు తెలుసా, మామూలుగా ఎక్కించుకొని ఆపరు.
కరెక్ట్ కరెక్ట్. సరేలే, ఈ సంచి గించి అన్ని బలంగా పెడితే మళ్ళీ ఎత్తుకోవచ్చాం కదా ఇదే. ఆయన గుండె బా, ఇదైతే నాకు భలే భలే నచ్చిందిరా, సూపర్గా ఉన్నది బ్యాగ్ ఇది. ఇది మేము ఎత్తుకోమైనా చూడు చెప్పులు ఎత్తుకొచ్చింది అదో ఇంటికి.
ఒక్క నిమిషం, మేమే భిన్న వచ్చినమ్మా.
సో గాయస్, ఇది మేకప్ ఇది తీసుకొచ్చుకున్నది. జీ పోచాను కానీ ఇట్టు మూసుకుంటున్నావా? పుసుకో
ఇప్పుడు అడిగిపోయినా
పుసుకో, ఏం కాదులే.
చూడండి మాది నేనే పంపించిందో
అన్ని పరిచి పెట్టేసింది ముందు. వా గజి కుక్క, ఓయమ్మో.
కొన్ని టీ షర్ట్లు, అవి బట్టలు, ఒక రెండు డ్రెస్సులు పంపించింది.
ఓకే,
ఇవి ఇవి కానీ ప్లక్కర్స్ అంటారు చూడు, రబ్బర్ బ్యాండ్స్ కాదు ఇవి, ఇట్లా పెట్టుకున్నట్టు ఓ టైపు. ఇది చాక్లెట్లు అన్నీ అయిపోయినాయి, అందరికి ఇచ్చేసినాము, తక్కువ తక్కువ తెచ్చుకున్నాం.
ఓకే బాగున్నది.
నాకు చాలా బాగా ఇష్టం రయ్యా.
చాక్లెట్లు,
ఈ సూపర్గా ఉంటాయి బ్రేక్ అదే. స్నిక్కర్స్ అంటే ఇంక చెప్పాల్సిన అవసరం లే.
డైరీ
ఆ ఇది ఇంకా నెంబర్ వన్ టిక్స్. చా అంతా లోపల కక్కావే క్రీమే.
కక్క,
అది కక్కావు. అదేలేమ్మా క్రీమ్ అని.
ఈ క్లిప్పులు,
ఓకే. గిట్.
ఈ క్లిప్పులు, రబ్బర్ బ్యాండ్లు, లాలీపాప్లు, మ్యాగీ, ఇదే మేకప్ పౌడరు. ఇంకా అన్నీ యూజ్ చేయకూడదని చిన్నపిల్ల కదా, అందుకనే నేను తెచ్చుకున్నా టిష్యూ పేపర్స్.
అవునవును. మేము వర్షానికి గొడుగు గొల్లేదు మాకు. ఇప్పుడు తెచ్చుకుందాంలే రేపు తెచ్చుకుందాం అనుకులే.
చూడ దీన్ని మళ్ళీ ప్యాకింగ్
కవర్ ఇస్తుంది, పైన కవర్ ఉంటుంది. అవును, వద్దులే ఇప్పుడేం తీవద్దులే.
రెండు పంపించింది. ఇది పొద్దుడు గింజలు, అలానే బాదం పప్పు.
బాదం.
ఇది మా అమ్మ ఊరగాయ అనిపించింది,
వావ్. మొత్తానికైతే మేము వెళ్ళేసి ప్రసన్న కోరినట్టు పోయి తీసుకొచ్చినాం.
తెచ్చేసుకున్నా. ఏమంటే మళ్ళీ మహేష్ పండగ సీజన్ కదా, లీవ్ లేరు, అందుకనే వెళ్ళేసి అప్పటికప్పటికే భిన్నం వచ్చేసిన.
కరెక్ట్ కరెక్ట్. సరేలే అట్లా వచ్చేసి వచ్చాం అనుకుని తీసుకున్నాం వచ్చింది.
అమ్మా
అమ్మా
నా చెప్పులు భలే
చెప్పులు సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి బా.
మెత్తగా ఉన్నాయి.
అవునవును.
నేనే ఒక టీ షర్టు రెండు డ్రెస్సులు అంతే. అంటే నాకు ఒక్కదానికైతే కాదు కదా, ఇంకా చాలా మంది ఉన్నారు, అందుకు వాళ్ళకి వీళ్ళకి ఇవ్వను అంటే పర్లే, నాకైతే ఇది చాలు,
అవునా. చాలు.
మనస్ఫూర్తిగా ఎంత అనిపించినా చాలు.
మరి అంతే కదా, మనకేం అంతంత.
ఒరే మా వదిన అనిపించింది అన్నట్టుగా.
అవునవును కరెక్ట్. ఇదే మా అక్క పంపించిన ప్రసన్నకి వాటర్ సామాన్.
అలానే వెళ్ళేటప్పుడు మా అన్న ఎదురుపడ్డాడు, నాకు చాలా అంటే చాలా మా ఏమవుతాడు అది అల్లుడు, మా అల్లుడు మాట్లాడేసి ఇంక అప్పుడే బస్ వచ్చేసారు.
అవునవును. అల్లుడు, మీ అల్లుడు, చిన్న అల్లుడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ని క్లిక్ చేయండి.
Thank you for watching.
లాస్ట్లో కామెంట్ పెట్టడం మటుకు మర్చిపోకండి.
అది.